జి.కొండూరు మండలంలోని కట్టుబడిపాలెంలో ప్రజలు కదం తొక్కారు. మంగళవారం ఉదయం ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎన్నికల ప్రచారం మొదలైంది. ఎన్నికల ప్రచార వాహనంపై పర్యటిస్తూ మైలవరం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లోకల్ ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ సైకిల్ గుర్తుకి ఓట్లు వేయాలని అభ్యర్థించారు. సంక్షేమంతో కూడిన అభివృద్ధి ఎన్డీఏ మహాకూటమికి సాధ్యమని తెలిపారు. విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్నికి కూడా సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. మహిళలు హారతులు ఇచ్చి ఘన స్వాగతం పలికారు. జనసేన, బీజేపీ, టీడీపీ కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
త్వరగా వెళ్ళే ఉన్నాం. చాలా పెద్ద ర్యాలీ జరుగుతా ఉంది. ఎక్కడో నేను ఒక 200-300 మీటర్లు వెనుకున్నాను. ముందు ఎక్కడో ఒక తమ్ముడు బాణసంచా కాల్చపోతే అది పొరపాటు పేలి పక్కన ఒకళ్ళిద్దరికి తగిలిందంట. దాన్ని వెంటనే నా మీద కాపాదించి నన్ను మొదటి ముద్దాయి కింద పెట్టేది. నేను ఇక్కడ ఉంటే అర కిలోమీటర్ దూరాన ఆ సంఘటన జరిగింది. నేనేదో చేశానని కావాలని కళ్ళబొల్లి మాటలు పెట్టి అక్కడ ఉన్నటువంటి దళిత సోదరుల మీద, కొంతమంది మిగతా ఇతర సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఈ సంస్కృతి వాళ్ళకి ఎప్పుడు అలవాటైంది. నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు నా దృష్టికి వచ్చిన ఏ అక్రమ కేసులు నేను ఏనాడు బనాయించలేదు, ఎవరి మీద చేయలేదు. కానీ ఈ రోజు నేను శాసనసభ్యుడిని అయ్యండి. ఆ కొటికలపూడి గ్రామంలో ఉన్న ప్రతి అక్కకి ప్రతి చెల్లికి తెలుసు, నేను ప్రచారంలోకి రాత్రిపూట సరిగా కనిపించిన స్థితిలో అందరికీ నమస్కారాలు పెట్టి ఓట్లు అభ్యర్థిస్తూ గ్రామాల్లో తిరుగుతా ఉంటే నాకు ఇంత కూడా తెలియదు అసలు ఆ సోదరు లేదు. నేను వెళ్ళి వాళ్ళు ఏదో చేయమన్నానని చెప్పి నాకు ఏ సంబంధం లేని విషయం మీద నడిరాత్రి అర్ధరాత్రి నా మీద కేసు బనాయించి మళ్ళా ఏం చెప్తా ఉన్నారు, ఎక్కడెక్కడో నా కంపెనీల నుంచి అంట 2000 మంది ఉద్యోగస్తులు వచ్చారంట. నా దగ్గర అంతా 200 మంది ఉద్యోగస్తులు పనిచేయట్లా, 2000 మంది ఉద్యోగస్తులు వచ్చి మైలవరం నియోజకవర్గాలు ఎక్కడ పనిచేస్తున్నారో తెలియకుండా. ఎందుకంటే ఈ సామాన్యుడిని పెట్టిన వ్యక్తి అనక ముఖ్యమంత్రి గారికి సంబంధించిన ముగ్గురు పెత్తందారులు ఉన్నారు. ఒక ఆయన అప్పిడి కిరణ్ కుమార్ రెడ్డి, 2 హర్షారెడ్డి, 3 తిరుపతి రెడ్డి. ఈ ముగ్గురిని తీసుకొచ్చి పెత్తందారులను పెట్టి సామాన్యుడి మీద చాలక గ్రామ నాయకత్వాలను కూడా నమ్మకుండా ప్రతి గ్రామానికి ఒక మనిషిని పెట్టాలని చెప్పి మైలవరంలో తీసుకొచ్చి 60 మందిని పెట్టారు, క్యాంపు పెట్టారు. సరే, పత్రికల్లో గొడవలు అయ్యేటప్పటికి ఈ రోజు నా కళ్ళు ఏలెత్తి చూపించడం కోసం ఈ కొత్త కథనం వల్లి.